హాయ్ హలో గైస్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ చేయండి. ఓకే, ఇది మార్నింగ్ బ్లాగ్ అనమాట. అందరికీ గుడ్ మార్నింగ్. ఓకే, మన అవుట్ఫిట్ లుక్ ఎలా ఉండాలి అండ్ ఈరోజు మంచి స్పెషల్గా చూపిస్తాను మీకు. ఎలా అంటే నేను చూడండి, మొన్న ఒకసారి వీడియోలో చూపించాను కదా ఈ శారీ, దాని మీదకైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఓకే, ఈ శారీ అయితే ఇప్పుడు నేను కట్టేసుకొని వస్తాను. ఓకే, చూసారా శారీ భలే లుక్గా ఉంది కదా, హెవీ లుక్తో ఉందన్నమాట శారీ. చూస్తేనే చాలా అద్భుతంగా అనిపిస్తుంది అండ్ చాలా కంటికి ఆకర్షణీయంగా కనిపిస్తుంది శారీ, చాలా బాగుంది. ఇప్పుడైతే నేను మార్నింగ్ మార్నింగే షాపింగ్ అనమాట ఇది. ఓకే, షాపింగ్ అంటే ఏంటంటే జ్యువెలరీ. ఈ జ్యువెలరీ మార్నింగ్ మీషో నుంచి నాకు పార్సిల్ అయితే వచ్చేసింది అనమాట. ఈ మీషో పార్సిల్ అనేది నేను మీకు ఆల్రెడీ నేను ఓపెన్ చేసి చూస్తాను కాబట్టి మీకు ఓన్లీ బాక్స్లో ఉన్నది మాత్రమే చూపిస్తున్నా. ప్యాకింగ్ అయితే ఇలా వచ్చేసిందండి. ఓకే, నేనైతే రెడీ అయిపోయాను కదా. ఇప్పుడు మొత్తం ఈ ప్యాక్లో ఏమున్నాయి అన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను రివీల్ చేస్తూ అండ్ వేసుకుంటూ చూపిస్తూ వస్తానన్నమాట. మీకు ఎలా అనిపించిందో నాకు లాస్ట్లో అయితే కామెంట్ చేయాలి మీరు. ఓకే, నా లుక్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయాలి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి చూస్తూ అలానే ఉండిపోకండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోస్ కూడా మీరు చూడవచ్చు అండ్ లైవ్స్ కూడా మీకు వస్తాయన్నమాట, నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, ఇప్పుడు ప్రజెంట్ ఇవన్నీ పక్కన పెట్టేసి నేను ఫస్ట్ రెడీ అవుతాను. ఓకే, రెడీ అయిన తర్వాత ఇందులో ఏమొచ్చాయి, నేను పెట్టిన షాపింగ్కి ఏమొచ్చాయి అనేది నేను ఇక్కడ మీకు అన్నీ కూడా చూపిస్తాను. ఓకే, ఫస్ట్ రెడీ అవుతేనే కదా మనకు లుక్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ ఫెయిర్ అండ్ లవ్లీ అయితే రాసుకుంటాను అనమాట. ఆల్రెడీ ఆల్మోస్ట్ మీకు చెప్పేశాను, కానీ మళ్ళీ ఇంకోసారి చెప్పేస్తున్నా. ఓకే, నేనేం పెద్ద హెవీగా ఏం వాడను. మీరు మేకప్ చేసుకునే వాళ్ళైతే ఇంకా మంచి లుక్ ఉంటుందన్నమాట. ఓకే, నేనైతే జస్ట్ నార్మల్గా పౌడర్ వేసుకుంటాను, ఫెయిర్ అండ్ లవ్లీ వేసుకుంటాను. అండ్ నేనే స్టిచ్ చేశానండి. బ్లౌజ్ ఎలా ఉందనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే చూడండి, నేను ఒక్కొక్కటిగా మీకు రివీల్ చేస్తూ వస్తాను అనమాట. ఓకే, ఇంకా మనం నార్మల్ లిప్స్టిక్ అయితే వేసుకుంటూనే ఉంటాం అనమాట. ఓకే, బయటికి ఫంక్షన్కి వెళ్ళినా పార్టీస్కి వెళ్ళినా చాలా బాగుంటుందన్నమాట. నేను ఒకవేళ చూడండి, ఇవి నేనైతే నడుముకి వడ్డానం పట్టుకుంటున్నాను అనమాట. చిన్న సైజులో చాలా బాగుంటుంది. అది లవ్ సింబల్ వచ్చి ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి మా పాప అయితే ఆర్డర్ పెట్టేసింది అనమాట. ఓకే, సింపుల్గా ఇలా ఉన్నవైతే మీకు చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే అవుట్ఫిట్ లుక్ అయితే కాదు, నేనైతే అవుట్ఫిట్ లుక్కే ఇది, కానీ ఏమంటే నేను అవుట్కి వెళ్ళలేదులేండి. జస్ట్ నేనైతే ఏం చేస్తానంటే ఇలా రెడీ అయ్యి వీడియోస్ అయితే చేస్తానన్నమాట, రీల్స్ అయితే చేస్తాను. ఓకే, ఫస్ట్ ఫస్ట్ మన జ్యువెలరీ చూపిస్తున్నాను చూడండి. ఈ బ్యాంగిల్స్ అనమాట. మనకేంటంటే ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు, ఆటోమేటిక్ అనమాట. ఓకే, అంటే మనకి ఓపెన్గా ఉంటాయి చూడండి ఇలా అనమాట. మనం అడ్జస్ట్మెంట్ కావాలంటే వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, నాకైతే మంచిగా భలే నచ్చాయి అనమాట.
ఓకే, తర్వాత ఇది ఏంటంటే రింగ్ అనమాట. ఓకే, రింగ్ మనకి అడ్జస్ట్మెంట్ చేసుకునేది కూడా వచ్చిందనమాట. ఓకే, మా వాడైతే కష్టపడుతున్నాడు, తీసిస్తున్నాడు అనమాట, నేను హెల్ప్ చేస్తానని. ఓకే, ఇవి అయితే ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ సిల్వర్ అనమాట ఇది. ఓకే, కొంచెం డార్క్గానే ఉంటాయండి ఇవి, మరి ఎక్కువగా మిలమిల తలతల మెరిసిపోవు. కానీ నేను ఇది కావాలనే తీసుకున్నాను అనమాట. మనకేంటంటే మనం వైట్గా ఉన్నప్పుడు మనకి డార్క్ అయితే భలే డిఫరెంట్ లుక్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఓకే, నేను ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకుంటున్నా. ఆల్రెడీ రింగ్ పెట్టేసుకున్నాను, బ్యాంగిల్స్ వేసుకున్నాను కదా. ఇదైతే ఖచ్చితంగా మీ అమ్మాయిలు ఉంటే అమ్మాయిలు కానీ, మీ వైఫ్లు ఉంటే వైఫ్లు కానీ ఖచ్చితంగా ఆర్డర్ అయితే పెట్టేసేయండి. <laughs> బాయ్స్ చూస్తూ ఉంటే ఆర్డర్ పెట్టేసేయండి. ఇంకా మీ లవర్కి ఇచ్చారంటే సూపర్ అదిరిపోతుంది అనమాట, అట్లున్నాయి అనమాట. అవి ఏంటంటే మెట్టలు అనమాట. నేను మెట్టలు పెట్టుకోను కాబట్టి పక్కనైతే పెట్టేస్తున్నాను. మనకి మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మెట్టలు కూడా వచ్చాయండి. ఓకే, ఇదైతే ఇంకా మనకి చెప్పనవసరం లేదు. చూడండి, ముక్కుకైతే రింగ్ వచ్చేస్తుంది అనమాట. ఓకే ఓకే ఇది చాలా బాగుంది, మంచి ఫుల్ అట్రాక్షన్ కొడుతుంది అనమాట. నేను ఇటు సైడ్ ఉన్న అదైతే తీసేసాను అనమాట రింగు. ఇంక ఇటు సైడ్ ఉన్న రింగ్ తీసేసాను కాబట్టి ఇటు సైడ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, రింగ్ తీసేసాను కాబట్టి ఇంక పెట్టేసుకున్నా, మంచి లుక్ వచ్చిందనమాట. ఓకే ఓకే చూసారా, నేను ఇక్కడ నెక్లెస్ అయితే చూపిస్తున్నాను కదా, ఇదైతే భలే వచ్చేసింది. చెప్పాలి అంటే నెక్లెస్ కోసము నేను ఇంకా ఒకటి లాంగ్ చైన్ ఉంటుంది, దానికోసం నేను ఆర్డర్ పెట్టేశాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అసలు నేను చూస్తూనే ఉన్నా, నేను ప్రైజ్ గురించి అయితే అస్సలు ఆలోచించాను అనమాట. నాకు నచ్చింది అనుకోండి, అది ఎంత ప్రైజ్ అయినా సరే నేను తీసుకుంటాను. అది కాక మీకు కూడా నచ్చాలన్నమాట. చాలా బాగుంటుంది. చూసారా అసలు లుక్ చూసారా, ఒక్కొక్కటి పెడుతూ ఉంటే నా లుక్ ఎలా ఉందంటే అద్దరిపోయే లుక్ ఉందనమాట. ఓకే, ఇప్పుడైతే ఇంకా చూపిస్తాను చూడండి, చైను చాలా బాగా వచ్చింది ఇది. దానికి ఏమంటే పూసలు వచ్చాయన్నమాట, అవి బాగా కింద పడిపోయాయి, ప్యాకెట్లు ఉన్నాయన్నమాట. కొక్కి అనేది నేను వేసుకున్న నెక్లెస్కు రాలేదు, ఎక్కడ మిస్ అయిందో లేకుంటే మా వాడు ఓపెన్ చేశాను అనమాట శరత్, ఓపెన్ చేస్తే ఏమన్నా పడిపోయిందో లేదంటే అది రాలేదో కానీ కొక్కి అయితే మనం నార్మల్గా జాయిన్ చేసుకున్న కొక్కి అయితే ఊడిపోయిందనమాట. దానికి కొక్కి అయితే కనిపించట్లేదు, అది రావడమే రాలేదేమో అనుకున్నా నేను, అంతే. ఓకే, ఇప్పుడు ఈ పూసలన్నీ కూడా మళ్ళీ ఇందులో వేసేసుకొని వేసేసుకుంటున్నా. చైన్ చూసారా అసలు డాలరు ఆ పూసలు భలే అదిరిపోయిందబ్బా, నాకైతే భలే నచ్చేసింది అసలు, ఎక్సలెంట్గా అనిపించింది నాకు. ఓకే, లుక్ అయితే మనం పండగలకి అదే ఫెస్టివల్స్కి అలా వేసుకున్నా సరే చాలా బాగుంటుంది అనమాట. చాలా అదిరిపోయింది అసలు న్యూ లుక్ ఇది. చూసారా, నేను అసలు ఇంకా జడ కూడా వేసుకోలేదు, అయినా కానీ తల కూడా దువ్వుకోకపోయినా ఎంత అట్రాక్షన్ లుక్ కొడుతుందంటే, నేను జడ వేసుకోకపోయినా కూడా అంత లుక్ అట్రాక్షన్గా ఉంది కదా. మనం అలా ఒక కొప్పు కట్టేసుకున్నా సరే చాలా లుక్ అయితే బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో లెంత్ అయినా చూసేయండి, నా లుక్ ఎలా ఉందనేది నాకైతే కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే హెయిర్ ఆరలేదనమాట, నేను మీకు అలానే చూపిస్తున్నా. చూసారా, మీకు కావాల్సిన హెయిర్ స్టైల్ అయితే చేసుకోండి. నేను ఇక్కడ ఎలాంటి హెయిర్ స్టైల్ చేసుకోలేదు. చూసారా, నాది ఏమంటే వెనకాల నాడాలు అనేది పెట్టలేదు నేను, అందుకే మీకు అలాగ అనిపిస్తుంది. నాడాలు అనేది పెట్టుకొని కట్టుకున్నామంటే టైట్గా చాలా బాగుంటుంది అనమాట, బ్లౌజ్ అట్రాక్షన్ కూడా. చూసారా, శారీ అద్దరిపోతుంది. ఓకే, <laughs> మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా నాకైతే కమెంట్ చేయండి. అవుట్ఫిట్ లుక్ అయితే చాలా బాగుంది కదా. అండ్ మొత్తం మనం ఏ దానికి కూడా కష్టపడకుండా టక్కున అన్నీ అలా ఉంటే సెట్ సెట్ ఉంటే మనం వేసుకుంటే ఆ లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట, చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకే, ఇక్కడ నేను పెట్టుకున్నది ఏంటంటే వడ్డాణం ఒక్కటే పెట్టుకున్నాను అనమాట, చైన్ లాంటిది, అది తప్ప అన్నీ మనకి ప్యాకే వచ్చాయి అనమాట. చూడండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఇది ఒకటి, ఇది నెక్స్ట్ ఇయర్ రింగ్స్. ఓకే, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే, మంచిగా చాలా వచ్చాయి, బాగా వచ్చాయి అనమాట. ఓకే, మనకి జుంకాలే మంచిగా లుక్ అట్రాక్షన్ లుక్ కొడుతుంది. ఇంకా నెక్లెస్ చూసారా, కేవలం నేను ఈ నెక్లెస్ కోసమే నేను తీసుకున్న, ఈ రెండు వాటి కోసమే తీసుకున్నాను అన్నట్టు. కానీ ఎక్కడ కూడా అస్సలు తగ్గకుండా వచ్చాయన్నమాట. చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగా నచ్చింది. మన వేలికి అలా రింగ్ పెట్టుకోగానే మంచి అట్రాక్షన్ లుక్ వచ్చేసింది అనమాట. అసలు మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలా వేసుకున్నామంటే అందరూ అసలు ఆశ్చర్యపోతారనమాట, నీకు ఎక్కడ దొరికాయి అన్నట్లు ఉంటుంది. ఏమంటే నేను పెట్టుకుంది ఏంటంటే మెటల్ అనమాట. ఓకే, చూసారా అసలు లుక్ ఎలా ఉంది, నా లుక్ ఎలా ఉంది అనేది నాకైతే కమెంట్ చేయండి. ఓకేనా, అన్నీ వచ్చాయన్నమాట. సెట్ సెట్ తీసుకున్నా. ఈ సెట్ కావాలంటే మీరు నాకు కామెంట్ చేయండి. ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను అనమాట, మీరు చూసేయండి. వీడియో కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఇదనమాట నా లుక్. నా లుక్ ఎలా ఉందనేది నాకు కమెంట్ చేయండి. ఓకేనా, ఇలా అవుట్ ఫిట్టింగ్ వెళ్ళామంటే మన అసలు చాలా బాగుంటుంది. నేను రీల్స్ కూడా తీసాను అనమాట శారీతో. నేను ముందే రీల్స్ పెట్టేస్తాను కాబట్టి మీకు చెప్పలేకపోయాను కాబట్టి ఇప్పుడు చూడండి శారీ మొత్తం ఇదనమాట. అసలు అట్రాక్షన్ చాలా బాగుంది శారీ, జ్యు జ్యువెలరీ చాలా బాగుంది. కాబట్టి మీరు కావాలంటే ఈ జ్యువెలరీ అయినా ఈ శారీ అయినా నేను డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. ఆల్రెడీ చూడండి, అసలు ఇమేజెస్కి ఫొటోస్కి అయితే చాలా బాగుంటుందండి. ఇంకా భలే అట్రాక్షన్ లుక్ అయితే కొడుతుందనమాట. పెళ్ళి కూతురు లెవెల్ లుక్ వచ్చేసింది కదా. మరి ఏమంటారు మీరు, నిజమా అబద్ధమా? నాకైతే కమెంట్ చేయండి. లుక్ ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి, ఎక్కడ మర్చిపోవద్దు, ఓకేనా? Thank you, thank you for watching. I love you, bye.